కామవాంఛలు ఏ రేంజ్లో ఉంటాయో తెలుసా? ఆ కోరికలతో ప్రాణం మీదకు తెచ్చుకుంది ఓ యువతి. మగవారు కామపిశాచాలంటూ తిడుతూ ఉంటారు. అయితే చాలా సర్వేల్లో మగవారి కంటే ఆడవారే శృంగార కోరికలు ఎక్కువ అని, వారు శృంగారం కోసం చేసే పనులు అత్యంత దారుణంగా ఉంటాయని, వారు శృంగారం కోసం సుఖం పొందాలని ఒకసారి అనుకుంటే ఎంతటి ప్రమాదం లెక్క చేయరని తేలింది. తాజాగా నార్త్ అమెరికాకు చెందిన ఒక మహిళ శృంగార కోరికలు అణుచుకోలేక శృంగార వాంఛతో చేసిన పని ఆమె ప్రాణాల మీదకు తెచ్చింది. ఇంతకీ ఆమె చేసిన పని ఏంటో తెలుసా? తన భర్త లేకపోవడంతో ఆమె పెంపుడు కుక్కతో శృంగారానికి ప్రయత్నించింది. లిసాజిన్ అనే 35 సంవత్సరాల మహిళ కొన్ని కారణాల వల్ల భర్త 3 నెలలుగా దూరంగా ఉంటుందట. శృంగారానికి అలవాటు పడి ప్రాణం అవడంతో ఆమెలో కోరికలు గుర్రాలా పరిగెడుతున్నాయి. ప్రతిరోజు ఆమె హస్తప్రయోగం చేసుకునేదట. అది అంత సంతృప్తినివ్వడం లేదని ఒక సినిమాలో చూపించినట్టుగా కుక్కతో శృంగార కోరికలు తీర్చుకోవాలని భావించింది. అందుకోసం నెట్లో సెర్చ్ చేసి కుక్కలకు ఎలా మూడు తెప్పించాలి, ఆ కుక్కలతో ఎలా శృంగారం చేయాలనే విషయాలపై గూగుల్ చేసింది. ఆమెకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందులో ఉన్న పద్ధతిలో కుక్కను కాస్త మద్యం తాపించి ఆ కుక్కను ఉద్రేకపరిచేందుకు అందులో ఎలాగైతే చెప్పారో అలాగే చేసింది. ఆ తర్వాత ఆమె కుక్కతో శృంగారం ప్రారంభించింది. ఆ కుక్కకు మత్తు బాగా ఎక్కడంతో పాటు పెద్ద కుక్క అవడం, తీవ్రంగా ఉద్రేకంలోనవడంతో చాలా ఫోర్స్తో శృంగారం చేయడం జరిగింది. దాంతో ఆమె తీవ్రమైన నొప్పితో విలవిల్లాడడం, ఆ తర్వాత హాస్పిటల్కి వెళ్ళడం, వారం రోజుల పాటు విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు చెప్పడం జరిగింది. మరి కాస్త కుక్కతో శృంగారం ఎక్కువైతే ప్రాణాలే పోయావని వైద్యులు అనడం ఇక్కడ కోసమెరుపు.